హాయ్ అండి, అందరికీ నమస్కారం. సముద్రాల ఫార్మ్స్ నుంచి మీ సందీప్. ఎండదెబ్బ బారిన పడకుండా ఈ ఆవులను మనం సంరక్షించుకోవాలంటే, ఈ ఎండ తీవ్రతను తట్టుకోలేకుండా మా సీమావులు దగుస్తున్నాయి. ఎందుకంటే సీమావులు చలిని తట్టుకోలేదు, ఎండను కూడా తట్టుకోలేదు, చాలా హైపర్ సెన్సిటివ్గా ఉంటుంది. కాబట్టి ఈ ఎండాకాలంలో మనం రైతులుగా తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆవులకు అప్పుడప్పుడు నీటిని అందిస్తూ ఉండండి. దీని ద్వారా ఆవులు డీహైడ్రేట్ కాకుండా ఉండేటట్లు మనం చూసుకోవచ్చు. మేతలో కూడా కొద్దిగా మార్పు చేసుకొని ఈ హైబ్రిడ్ బూసా కసువుతో పాటు ఈ విధంగా ముసకజొన్న గడ్డిని కూడా మనం అందించినాము అంటే, ఈ ముసకజొన్న గడ్డిలో వాటర్ బేస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆవులు డీహైడ్రేట్ కాకుండా కాపాడుతుంది. మీరు ఆవుల షెడ్లలో గాలి వెలుతురు బాగా వచ్చేటట్లు చూసుకోండి. సాధ్యమైనంత వరకు అట్లీస్ట్ ఒక ఫ్యాన్ ఉండేటట్లు చూసుకోండి. ప్రాంతంలో ఆవులను కట్టకండి. నీడ ప్రాంతంలో చెట్లు కింద ఈ విధంగా ఆవులను కట్టుకుంటే సాధ్యమైనంత వరకు మనము ఆవులకు వడదెబ్బ తగలకుండా కాపాడుకోవచ్చు. ఎండ ఎక్కువైందంటే పేడ కూడా చాలా లూజ్గా వేస్తుంది. దాని అర్థం ఇండికేషన్ ఏమంటే డీహైడ్రేట్ కావడము, మోషన్స్ కావడం అనేది కూడా ఆవులకు స్టార్ట్ అవుతుంది. ఒకసారి ఆవులకు కానీ బేదులు అనేది స్టార్ట్ అయిందంటే అరికట్టడం చాలా కష్టం. కాబట్టి ఇవన్నీ వేడి వల్ల వచ్చేటటువంటి సమస్యలు. కాబట్టి దయచేసి రైతు మిత్రులారా, ఈ ఎండాకాలంలో వేసవిలో ఆవులను మీరు జాగ్రత్తగా చూసుకుంటారని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.